Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Hello everyone, నేను మీ నందిత డైటీషియన్. ఈరోజు మనం ఒక కొత్త టాపిక్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. టాపిక్ వచ్చి మన స్కిన్ హెల్త్ని ఇంప్రూవ్ చేసే ఫ్రూట్స్. సో మన ఏజ్ పెరిగే కొద్దీ మన స్కిన్లో ఉండే కొల్లాజన్ తగ్గడం వలన మనకి వ్రింకిల్స్ అండ్ ఏజింగ్ స్పాట్స్ అనేటివి కనబడుతూ ఉంటాయి. సో మనం తీసుకునే ఫుడ్లో మనం కొన్ని high anti oxidant foods add చేసుకోవడం వలన, అంటే వైటమిన్ సి కానివ్వండి, వైటమిన్ ఏ ఇలాంటి ఫుడ్స్ మనం ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవడం వలన మనము మన స్కిన్లో నేచురల్గా కొల్లాజన్ ప్రొడక్ట్ ప్రొడక్షన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దీంతోపాటు స్కిన్ మీద ఉన్న వ్రింకిల్స్ని తగ్గించుకోవచ్చు. అండ్ దాంతోపాటు పిగ్మెంటేషన్ కానీ మెలటోనిన్ ప్రొడక్షన్ అనేది మనం తగ్గించుకోవచ్చు. సో మనం తీసుకునే ఫుడ్లో ఎక్కువగా మనము బ్యాలెన్స్డ్ డైట్ అండ్ దీంతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండే ఫుడ్స్ ఎక్కువగా మెయింటైన్ చేయడం వలన, మనం తీసుకునే ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడం వలన మన స్కిన్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అండ్ మన స్కిన్ని ఎప్పుడు మనం హైడ్రేట్ చేసుకోవచ్చు. సో మన స్కిన్ అనేది మనకి ఒక పెద్ద లార్జెస్ట్ ఆర్గాన్ మన బాడీలో. సో మన స్కిన్ హెల్త్ మనము ఫస్ట్ కాపాడుకోవాలి. మన స్కిన్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే మనకి మన liver health కూడా ఇంపార్టెంట్. సో మన లివర్ హెల్తీగా ఉంటే మన స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది. దీంతో పాటు మన స్కిన్ అనేది నేచురల్గా గ్లో అవ్వడానికి, నేచురల్గా మనం మన స్కిన్ మాయిశ్చర్ని ఇంప్రూవ్ చేయడానికి అండ్ స్కిన్ని మన యాంటీ ఏజింగ్ పెంచుకోవడానికి కొన్ని కొన్ని ఫుడ్స్ అయితే చాలా బాగా పనిచేస్తాయి. వాటిల్లో ఫ్రూట్స్ వచ్చి నెంబర్ వన్ ప్లేస్లో ఉంటాయి. సో మెయిన్గా ఫ్రూట్స్లో ఇప్పుడు మనము జామ పండు గురించి మాట్లాడుకుందాం. గోవా మనం తీసుకునే ఫుడ్లో డైలీ మనకి సీజనల్ ఫ్రూట్, అది మనకి అవైలబుల్లో ఎప్పుడూ దొరుకుతుంది. ఒక రోజుకి ఒక జామ పండు తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే జామ పండులో మనకి మనకు కావాల్సినంత వైటమిన్ సి అనేది దొరుకుతుంది. According to National Institute of Nutrition మనకి recommended daily allowances of vitamin C వచ్చి eighty five mg to sixty five mg. So మెన్కి అయితే ఎయిటీ ఫైవ్ వరకు ఉండాలి అండ్ ఉమెన్కి sixty five to eighty five ఈ మధ్యలో వరకు ఉండేటట్టు మనం చూసుకోవాలి. సో రోజు మనము వైటమిన్ సి అనేది ఇంత డోసేజ్లో తీసుకోవడం వలన ఈ డోసేజ్ మనకి యాంటీ ఆక్సిడెంట్గా వర్క్ అయ్యి మనకి డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. సో దాంతోపాటు వైటమిన్ సి అనేది మనం తీసుకోవడం వలన మన స్కిన్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, యాంటీ ఏజింగ్గా వర్క్ చేస్తుంది. ఇది మన స్కిన్లో నేచురల్గా కొల్లాజన్ని బూస్ట్ చేస్తుంది అనమాట. సో డైలీ ఒక జామ పండు తీసుకోవడం వలన ఒక జామ పండులో మనకి డైలీ కావాల్సిన రికమెండెడ్ డైలీ అలోవెన్సెస్ కన్నా ఎక్కువగా దొరుకుతుంది. అంటే ఒక మీడియం సైజ్ జామ పండు తీసుకుంటే మనకి one eighty to two hundred mg of vitamin C vitamin C అనేది దొరుకుతుంది అనమాట. సో ఈ వైటమిన్ సి రోజుకి ఒక జామ పండు తీసుకున్నా సరే, లేకపోతే మనకు కుదిరినప్పుడు దొరికినప్పుడు తీసుకోవడం వలన కనీసం మనకు weekly three or four times తీసుకోవడం వలన మన స్కిన్లో కొల్లాజెన్ ప్రొడక్షన్ నేచురల్గా ఉండి మనం ఉండే ఏజ్ కన్నా four to five years age తక్కువగా కనబడతాం. అండ్ దీంతో పాటు దానిమ్మ పండు, దానిమ్మ పండులో మనకి కావలసిన వైటమిన్ సి ఉంటుంది, ఐరన్ ఉంటుంది. వీటి వల్ల మన స్కిన్లో రింకిల్స్ అనేటివి బాగా తగ్గుతాయి, స్కిన్ షైన్ అవుతుంది అండ్ మనకి యాంటీ ఏజింగ్ లాగా వర్క్ అవుతుంది. కాబట్టి మనము పొమగ్రనేట్ కూడా తీసుకోవచ్చు. సో మనం తీసుకునే ఫుడ్లో, మనం తీసుకునే ఫ్రూట్స్లో ఎక్కువగా విటమిన్ సి ఉండే ఫుడ్స్ యాడ్ చేసుకోవాలి. విటమిన్ సి అంటే మనకి గోవాలో దొరుకుతుంది, దానిమ్మలో దొరుకుతుంది, వాటర్ మెలాన్లో దొరుకుతుంది. వాటర్ మెలాన్ తీసుకోవడం వల్ల కూడా మనకి వైటమిన్ సి దొరుకుతుంది, ప్లస్ దాంతోపాటు ఐరన్ కూడా ఉంటుంది. So iron and vitamin C రెండు తీసుకోవడం వలన ఏదైనా సరే మనకి లో హీమోగ్లోబిన్ లెవెల్స్ ఉన్నా సరే నేచురల్గా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి మనం తీసుకునే ఫుడ్లో డైలీ కనీసం four to five servings, at least two to two two to three servings మనం తీసుకునే దాంట్లో ఫ్రూట్స్ డెఫినెట్లీ యాడ్ చేసుకోవాలి. ఫ్రూట్స్ అనేటివి యాడ్ చేసుకోవడం వలన నే మన స్కిన్లో నేచురల్గా కొల్లాజెన్ ప్రొడ్యూస్ అయ్యి మన స్కిన్లో ఉండే ఎలాస్టిసిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో మనకి ఏజ్ పెరిగే కొద్దీ, అంటే వన్స్ మనకి ట్వ థర్టీ ఇయర్స్ దాట్ దాటిన తర్వాత, మనకి థర్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత మనకి ఏమవుతుందంటే మన స్కిన్లో కొల్లాజెన్ వన్ పర్సెంట్ తగ్గుతూ వస్తుంది అనమాట. సో కొల్లాజెన్ తగ్గినప్పుడు మనకి ఏమవుతుంది, వ్రింకిల్స్ స్టార్ట్ అవుతాయి, దీంతోపాటు పిగ్మెంటేషన్ వస్తుంది, ఏజ్ రిలేటెడ్ స్పాట్స్ అనేటివి వస్తాయి, స్కిన్ డల్ అవుతుంది అండ్ సాగీ అవుతుంది. ఇవన్నీ మనం ప్రివెంట్ చేసుకోవడానికి మనకి రెగ్యులర్ ఎక్సర్సైజ్తో పాటు మనం తీసుకునే ఫుడ్లో మనము బ్యాలెన్స్డ్ డైట్ అండ్ దీంతో పాటు మన స్కిన్ హెల్త్ని ఇంప్రూవ్ చేసే, అంటే మన కొల్ మన స్కిన్లో ఉండే కొలాజన్ని నేచురల్గా బూస్ట్ చేసే వైటమిన్స్ అనేటివి తీసుకోవాలి. సో మన స్కిన్లో నేచురల్గా కొల్లాజన్ని బూస్ట్ చేసే vitamins vitamin C and vitamin A. Vitamin C ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు జాంపండు, దీంతో పాటు వాటర్ మెలన్, పొమోగ్రనేట్, ఆరెంజెస్, వీటిల్లో అంతా చెర్రీస్ కానివ్వండి, వీటిల్లో అంతా మనకి కావలసినంత వైటమిన్ సి పుష్కలంగా దొరుకుతుంది. దీంతో పాటు ఇండియన్ గూస్బెర్రీస్, ఉసిరికాయ అంటాం. ఉసిరికాయ జ్యూస్ మనం ఎంటీ స్టమక్తో తీసుకోవచ్చు. లేదు అనుకుంటే డే మొత్తంలో ఎప్పుడైనా సరే ఉసిరి ఉసిరికాయ మనం జ్యూస్ లాగా చేసుకుంటే the powerful anti oxidant అది. దాంట్లో వైటమిన్ సి అనేది ఎక్కువగా కూడా ఉంటుంది కాబట్టి మన స్కిన్లో వ్రింకిల్స్ చాలా వరకు తగ్గుతాయి, వ్రింకిల్స్ రాకుండా కూడా ప్రివెంట్ చేస్తుంది. సో మనం తీసుకునే ఫుడ్లో ఎక్కువగా మన స్కిన్ హెల్త్ని ఇంప్రూవ్ చేసే ఫుడ్స్ వచ్చి జాంపండు, water melon, pomegranate, oranges and ఉసిరికాయ. దీంతో పాటు any seasonal fruit is healthy. దీంతో పాటు వైటమిన్ ఏ, వైటమిన్ ఏ అనేది మనకి yellow coloured fruits like papaya, papaya మనం తీసుకోవచ్చు. అండ్ మ్యాంగో, మ్యాంగో సీజన్ దొరికినప్పుడు మనం మ్యాంగోస్ తీసుకోవడం వలన మ్యాంగోలో మనకి అన్నిటికన్నా ఎక్కువ పర్సంటేజ్లో మనకి వైటమిన్ ఏ దొరుకుతుంది అనమాట. సో మ్యాంగో సీజన్స్లో మనం మ్యాంగోస్ ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల వ్రింకిల్స్ తగ్గుతాయి, ఐ సైట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, అండ్ I చుట్టూ ఉన్న వ్రింకిల్స్ తగ్గుతాయి, పిగ్మెంటేషన్ అనేది తగ్గుతుంది, స్కిన్లో నేచురల్గా గ్లో అనేది ఎన్హాన్స్ అవుతుంది. కాబట్టి మనం తీసుకునే ఫుడ్లో ఎక్కువగా స్కిన్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, మన ఫేస్లో గ్లో ఇంప్రూవ్ చేసుకోవడానికి నేను చెప్పిన విధంగా ఈ ఫుడ్స్ అయితే మీరు ఇంక్లూడ్ చేసుకోండి. సో ఈరోజు మనం ఒక టాపిక్ గురించి తెలుసుకున్నాం కదా, ఇంకొక రోజు మళ్ళీ ఒక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.